నేటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులకు మరియు మా నాన్న సోదరి సోదరులందరికీ కూడా మీ అందరి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఇది సంవత్సరికం అనేది మాకు 12 నెలల నుంచి 360 రోజులు పట్టినా కూడా మా నాన్నని మేము మర్చిపోలేకపోతున్నాం. ఎందుకంటే మా అణువుల మేము ఏం చేసినా కూడా ప్రతి పనిలో మా నాన్నే కనిపిస్తున్నాడు. మాట్లాడుతున్నా కానీ, ఎవరితో ఉన్నా కానీ, ఏం చెప్పినా కానీ, ఏం చేసినా కానీ ఆ జ్ఞాపకాలను మర్చిపోలేకపోతున్నాం. అందుకనే ఈ ఎవరైతే ఉన్నారో నాన్నకు పరిచయం ఉన్న మిత్రులు కానీ, నాన్నకు పరిచయం ఉన్నటువంటి కుటుంబ సభ్యులు కానీ ప్రతి ఒక్కరిని ఒక్కసారి మళ్ళొకసారి ఆయన ఆత్మ శాంతించాలని ఈ వేదికను ఏర్పాటు చేసినాం. ఎందుకంటే తల్లిదండ్రులు నేర్పిన పాఠాలు, తల్లిదండ్రులు నేర్పిన క్రమశిక్షణ, తల్లిదండ్రులు నేర్పినటువంటి విషయాలను బట్టే పిల్లలు ఉన్నత శిఖరాలను ఎక్కుతారు అన్నదానికి డబ్బుకు సంబంధం లేదు. పిల్లలు స్థిరపడాలంటే మమ్మల్ని అడిగితే మనకు పుట్టిన పిల్లలు పైకి రావాలంటే పైసలు అవసరం లేదు. ఒక్కొక్కరు మాకు ఎన్నో అనుభవాలు ఉంటాయి. మేము ఎన్ని ఎకరాలు ఉంది, మాకు అన్ని కోట్లు ఉన్నాయని చెప్పేసి మా నాన్న దేశం పోయి వస్తే మేము ఎన్ని పైసలు తెచ్చినామని చెప్పేసి మా నాన్న నేను ఏం తీసుకురాలేదనేది. ఒకరు అనేది మా పాలు అంటే వాళ్ళు వీళ్ళు నేను 50,000 తెచ్చినా, నేను 1,00,000 రూపాయలు తెచ్చినా అంటే నాకు జరిగిన యథార్థ సంఘటనలు చెప్తాను. మా నాన్నని ఏం తెచ్చినామని ఎవరన్నా అడిగితే నేను ఏం తేలేను అంటే ఎందుకు తెలియదు ఆయన అంటే, ఒక నెలకు గోపికి పంపాలి పైసలు, ఒక నెలకు నాకు పంపాలి, ఒక నెలకు ఇంటికి పంపాలి. మేము పసికుండలం. అప్పుడు మాకు ఎవరైతే ఉన్నామో మాకు కనీసం అసలు ఇది ఊరు, మా నాన్న దేశం పోయిండు అనేది కూడా మాకు జ్ఞానం లేనప్పటి నుంచి మమ్మల్ని విడిచిపెట్టి మమ్మల్ని సాధనకి దేశాలు పోయిండు. మేము ఎంతో కష్టపడ్డాం, కష్టపడి చదువుకున్నాం. కాబట్టి పిల్లలకు ఆస్తులు అవసరం లేదు. చదువు అనే ఒక ఆయుధాన్ని ఇస్తే వాళ్ళు వాళ్ళ జీవితాలను మార్చుకొని ఎవరెస్ట్ శిఖరాలు ఎక్కొచ్చు అన్న దానికి నిదర్శనం మా నాయన. ఎప్పుడు కూడా మా నాన్న పైసలు సంపాదించాలి, భూములు సంపాదించాలి, ఆస్తులు సంపాదించాలి చెప్పబోయేది. ఎంతసేపటికి మీరు మంచిగా చదువుకోరి, ఇంకా మీకు ఇంకేమైనా బెటర్మెంట్ కావాలన్నా మీ చదువులు ఇంకేమైనా చదువుకుంటారా అనేది. ఎందుకంటే మా నాన్నకు చదువు అంటే చాలా ప్రాణం. సరస్వతీ దేవి ప్రతి ఒక్కరిని ఎవరైనా చదువుకున్న వాళ్ళు చూస్తే ఆయన అనేది సరస్వతి కటాక్షాన్ని మించింది ఇంకోటి లేదురా. డబ్బులు దొంగతనం చేస్తారు, ఆస్తులు దొంగతనం చేస్తారు, కానీ చదువులు దొంగతనం చేయరా. ఆ చదువు నుంచి వచ్చే సంపద ఎవ్వడు మన నుంచి కొట్టలేడు, కాబట్టి మీరు చదువుకోవాలరా అని చెప్పేటోడు. ఆయనకి 24 గంటలు చదువు అంటే ఇందాక మామయ్య చెప్పిండు, త్యాగనంద మామయ్య, ఇంగ్లీష్ అని ఎందుకు పేరు వచ్చిందంటే ఒకసారి దొరవారి గడిలో పోయిండట. దొరవారి గడిలో పోతే గంట గంటకు సెకండ్ సెకండ్ ఇంగ్లీష్ మాట్లాడుతున్నట్ట. ఇదేంది నాన్ సెన్స్, ఇదేంది క్లోజ్ అంతే అడిగడికి రమేష్ బంజయ్ గెట్ అవుట్ అంటే పెద్ద వాళ్ళకే అనిపించిందట. అరే ఎవరైనా అరే సత్య నువ్వు ఇంగ్లీష్ ఎప్పుడు చదువుకున్నావురా, ఇంగ్లీష్ నాకంటే ఎక్కువ నువ్వేం మాట్లాడుతున్నావు అన్న కాంచి ఆయన పేరు ఇంగ్లీష్ సత్య అని పడ్డది.
అంటే ఆయనకు చదువు రాకున్నా కూడా మేము మాట్లాడుతుంటే, మేము రాస్తుంటే ఆయనకు అంత ఇష్టం ఉండేది. కనుక ఆయన చెప్పిన ప్రతి పాఠమే మమ్మల్ని అలా మాకు చదువు చెప్పిన గురువులు వీళ్ళందరూ ఒక ఎత్తు అయితే మా నాన్న నుంచి వచ్చిన జ్ఞాపకాలు, మా నాన్న నుంచి వచ్చిన మధురానుభూతులే మా జీవితాలు ఈరోజు నిలబెట్టినాయి. ఇదే కాదు, మేము ఎంత చేసినా మా నాన్నకు తక్కువే. మా నాన్న గురించి మేము ఏం చేయడానికైనా సిద్ధం. ఎందుకంటే ఒక దొరకని పదం నాన్న. ప్రతి ఒక్కరికి చెప్తున్నాం, ఎవరైనా తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టుకోకండి, అమ్మ నాన్న ఉన్న వాళ్ళని మంచిగా చూసుకోండి, దొరకరు. ఈరోజు మా నాన్నకు మేము కోటి రూపాయలు ఇస్తాం, మా తమ్ముడు నేను మా నాన్నని ఇస్తానంటే 10 కోట్లు పోస్తాం, కానీ దొరకడు. మీ అందరికీ చెప్తున్నాను, నా మిత్రులకు కానీ, నా సహచరులకు కానీ, అందరికీ పెద్దలకు కానీ, మీ అందరికీ ఏం చెప్తున్నామంటే ఆస్తులు అనేది ఆఫ్టర్ ఆల్, పదవులు అనేది ఆఫ్టర్ ఆల్, హోదా అనేది ఆఫ్టర్ ఆల్. మనిషికి మనం సంపాదించలేని ఒక గని అంటే తల్లిదండ్రులు. ఆ తల్లిదండ్రులని హింస పెట్టుకోకండి, ఆ తల్లిదండ్రులని చాలా బాగా చూసుకోండి, దొరకరు. మనం నీ 10 కోట్లు ఇస్తా, మా నాన్నని ఎవరైనా ఇస్తారా? నా 2 కిడ్నీలు ఇస్తా, మా నాన్నని ఇస్తారా? అయ్యలేరు. మా నాన్న మాటలు దొరికితే దొరకవు. మీ అందరికీ ఒకటే, ఈ వేదికను ఎందుకు తయారు చేసిందంటే తల్లిదండ్రులు ఉన్న వాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి, వాళ్ళని అర్థం చేసుకున్నానికి ప్రయత్నం చేయండి. ఎవరైనా మన కుటుంబ సభ్యులందరికీ చెప్తున్నాం, మేము నా మిత్రులకు చెప్తున్నాం, అమ్మ నాన్న ఈ పదాలు ప్రకృతిలో సృష్టిలో దొరకవు. వాళ్ళు మనల్ని ఇబ్బంది పెడతారు, పడాలి. ఎందుకంటే మనం పడ్డంగా గోరుముద్దలు తినిపించారు, కింద పడ్డప్పుడు అయ్యో పడతాడన్నది ఆకలి, నెత్తురు వస్తుంటే కూడా పాలు ఇచ్చేటటువంటి తల్లుల చరిత్ర ఉంటుంది. తండ్రులు ఆకలి నుండి మనకు అన్నం పెట్టి చదివిపిస్తారు. ఈ సభను ఏర్పాటు చేయడానికి కూడా ఎప్పుడు ఒక ఫంక్షన్ చేసినామా, అన్నం తిన్నామా, పోయినామా, స్మరించుకున్నామా అనేది కాదు. మా భావాలను చూస్తే కొంతమంది అయినా మారుతారేమో. ఇదంతా ఎందుకు చేపించిందంటే మీ అందరికీ నాకు ఒక ఇల్లు ఎవరన్నా ఒక్కరన్నా మారకపోతారా అమ్మ నాన్నను చూసి? ఇట్లా కష్టపడి చదివిపిస్తున్నారు కదా తల్లిదండ్రులు. చూస్తున్నా ఎన్నో సంఘటనలు నాకు ఎదురవుతున్నాయి. తల్లులను ఇబ్బంది పెడుతున్నారు, తండ్రులను ఇబ్బంది పెడుతున్నారు, నువ్వేం సంపాదించినావు అని అడుగుతున్నారు, నాకేమి ఇచ్చినావు రా అని అడుగుతున్నారు. ఏమి ఇచ్చడం ఏందిరా, జన్మనే ఇస్తాడు, ఈ రూపాన్ని ఇస్తాడు, ఈ చదువుని ఇస్తాడు, ఇంత మంచి గొప్ప జ్ఞానాన్ని ఇస్తాడు. రామ్మూర్తి అనేటోడు ఆఫ్టర్ ఆల్ నాకు అన్నం లేక నేను హైదరాబాద్లలో క్యాటరింగ్ చేసి చదువుకున్నా, బువ్వ లేక రోడ్ల మీద తిరిగిన, ఇక్కడ ఎంతో మంది సహకారం చేసిన, నా ఊరోళ్ళందరూ నాకు సపోర్ట్ చేసారు, ఇక్కడ ఉన్న నా దోస్తులు మొత్తం సపోర్ట్ చేశారు. అందరికంటే గరీబు నేనే మా దోస్తులు. ఇయాటి కూడా గరీబునే నేను, ఈ రోజు కూడా నేను అందరికంటే తక్కువే. ఎందుకంటే ఆస్తులు అనేటివి ఇవన్నీ ఏది దానికి లెక్క కాదు, స్నేహం ఒకటి గొప్పది. మా దోస్తులతో అదే చెప్తా, ఎప్పుడు కూడా మనిషి కోట్లు సంపాదించని, మనం ఎంత ఎదిగే కొద్ది అంత ఉండాలి. మా నాన్న మూడే చెప్పేది, ఇది ఎప్పుడు కూడా నాకు మా తమ్మునికి మా అక్కకు 10 సార్లు చెప్పేది రోజు కూడా, ఆకలి అయితే మంచి భోజనం చేయరా, కంటికి నచ్చిన బట్ట కట్టుకోరా, ఎప్పుడైనా నిద్ర వస్తే నిద్రపో, ఈ జీవితానికి దాన్ని మించింది లేదురా. మా నాన్న ఇచ్చే మూడే సిగ్నల్స్, అరే ఈ ఆస్తులు పనికిరావు, ఒకరి మీద ఈర్ష కుట్ర దేశాలు పనికిరావు. 3 విషయాలు గుర్తుపెట్టుకోవాలి. మనతోటి ఏమి రాదురా, ఇవాళ పుడితే రేపు చచ్చిపోతాం, గంటలు పోతే ఈ ప్రాణం పోయే కరెంటు దీపం లాంటి మనకి ఎందుకురా ఇవన్నీ. మంచిగా రాజా లాంటి భోజనం చేయాలి, పక్కన మనకంటే పెద్ద కులం పొడుగు కూడా చూసి అవరా అనేసి బట్ట కట్టాలి, ఇలా నిద్ర వస్తే పడుకోవాలి. నేను అట్లనే ఆయన చెప్పిన పాఠాలు మా ఇద్దరు కూడా మేము ఎక్కడ కూడా పొల్లు పోకుండా బతుకుతున్నాం. కనుక మీ అందరికి కూడా మా నాన్న తరఫున, మా నాన్నకు వచ్చిన మిత్రులకు కానీ, మా నాన్న నుంచి చేసిన ప్రతి ఒక్కరికి మేము చెప్తున్నాం, మీ పిల్లలకు చదువునివ్వండి. మీ పిల్లలకు చదివే మీ జీవితాలు మారుస్తుంది. బిల్డింగులు మార్చవు, మీరు చెప్పే బంగారాలు మార్చవు, మీరు ఇచ్చే ఆస్తులు మార్చవు. చదివిపోయండి, మొత్తం ఎన్ని ఎన్ని డబ్బులైనా కష్టపడి చదివిపోయండి. ఆ పిల్లలు మీ జీవితాన్ని మారుస్తారు. దానికి మేము ఉదాహరణ. మా నాన్న ఏం చేయలేదు, తాళ్ళెక్కిచ్చాడు. నాకు ఎన్ని కష్టాలు అనుభవించినాం అంటే అయినా కూడా మేము సంతోషంగా అనుభవించినాం. మా నాన్న నేను అన్నం లేక తిరిగిన, మా తమ్ముడు సూర్యాపేటలో ఒక సింగిల్ రూమ్ తీసుకొని 200